వక్ఫ్ ఆస్తులను మింగేయడానికి ప్రభుత్వం చేసిన కుట్రగా ముస్లింలు భావిస్తున్నారు. యూజర్ ద్వారా వక్ఫ్ అనేది ఆస్తులను ఆక్రమించుకునే మార్గమని ఆరోపించారు. ఇది కూడా నిజం కాదు. అయితే హిందూ దేవాలయాల బోర్డుల్లోనూ ముస్లింలకు అలాంటి రిజర్వేషన్లు కల్పిస్తారా? మన దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత మొదటిసారిగా పంతొమ్మిది వందల యాభై నాలుగులో ఈ వక్ఫ్ చట్టాన్ని అప్పటి ప్రభుత్వం తీసుకొచ్చింది. మొత్తంగా ముస్లిం సమాజం నుంచి వస్తున్న డిమాండ్ల మేరకే ఈ మార్పులు చేస్తున్నట్లు ప్రభుత్వ వర్గాలు అబద్ధాలు వల్లించాయి. వక్ఫ్ సవరణ బిల్లుపై ప్రత్యేక కథనం. కేంద్రం తీసుకొచ్చిన ప్రతిపాదిత వక్ఫ్ సవరణ బిల్లుపై ముస్లింలలో తీవ్ర వ్యతిరేకత ఉంది. ఈ సవరణలు దేశంలోని వక్ఫ్ సంస్థలను నాశనం చేయడానికి, వక్ఫ్ ఆస్తులను మింగేయడానికి ప్రభుత్వం చేసిన కుట్రగా ముస్లింలు భావిస్తున్నారు. ఇన్ని అనుమానాలను ఎదుర్కొంటూ భాజపా నేతృత్వంలోని ప్రభుత్వం ఈ బిల్లును ఎందుకు తీసుకొచ్చిందనేది ఇక్కడ ప్రధాన ప్రశ్న. దీనికి ప్రధానంగా మూడు ప్రాథమిక కారణాలు కనిపిస్తున్నాయి. ఒకటి, సంకీర్ణ భాగస్వాముల నిజాయితీని పరిరక్షించడం. రెండు, రాష్ట్ర ప్రభుత్వాల ఆధీనంలో ఉన్న వక్ఫ్ పరిపాలనను కేంద్ర ప్రభుత్వం చేతిలోకి తీసుకురావడం. మూడోది, వక్ఫ్ విషయాలపై కరడుగట్టిన బీజేపీ నేతల తప్పుడు కథనాలను చట్టబద్ధం చేయడమేనని తెలుస్తుంది. ప్రజాస్వామ్యంలో సంకీర్ణ భాగస్వాములు సాధారణంగా ఒకరి మనస్తత్వాలను మరొకరు అర్థం చేసుకుని మసులుకుంటారు. ప్రతి సందర్భంలోనూ ఒకరికొకరు కోపం తెప్పించుకోరు. అందుకే సంకీర్ణ ప్రభుత్వాలు సజావుగా సాగేందుకు భాగస్వాములు పరస్పరం ఆమోదయోగ్యమైన ఎజెండాలకు మాత్రమే పరిమితమయ్యేలా కామన్ మినిమం ప్రోగ్రామును నిర్ణయించుకుంటారు. అందులో భాగంగా వివాదాస్పద అజెండాలన్నింటినీ పక్కన పెడతారు. అయితే ఇక్కడ బీజేపీ ప్రభుత్వం వక్ఫ్ సవరణ బిల్లు రెండు వేల ఇరవై నాలుగును ప్రవేశపెట్టడం ఆ కోణంలో చూస్తే సాంప్రదాయానికి విరుద్ధంగా కనబడుతుంది. వక్ఫ్ సవరణ బిల్లు ముస్లిం వ్యతిరేక అజెండా, ముస్లింలు దీన్ని తీవ్రంగా వ్యతిరేకించబోతున్నారని ప్రభుత్వంలో ఆధిపత్య భాగస్వామి అయిన బీజేపీకి తెలుసు. అయితే ప్రత్యేకంగా రెండు సంకీర్ణ భాగస్వాములు, బీహార్లో జేడీయూ, ఆంధ్రప్రదేశ్లో టీడీపీ చిత్తశుద్ధిని ఈ బిల్లు రూపేణా బీజేపీ పరిరక్షించదలిచింది. వక్ఫ్ సవరణ బిల్లు కారణంగా ఆయా రాష్ట్రాల్లో ముస్లింల తీవ్ర వ్యతిరేకతతో ఈ రెండు పార్టీలకు అసౌకర్యం కలిగించడమే బీజేపీ ఉద్దేశంగా కనబడుతుంది. అందుకే ప్రభుత్వం పార్లమెంటు మొదటి సెషన్లో ఈ బిల్లును ఎజెండాగా తీసుకురావాలని ఎంచుకుంది. ఇది యాదృచ్ఛికం కాదు, బహిరంగ రహస్యమే. ప్రాథమికంగా బీజేపీ, జేడీయూ రెండు పార్టీల ప్రతిస్పందనను తెలుసుకునేందుకు బీజేపీ వేసిన ఎత్తుగడగా మనం దీన్ని పరిగణించాలి. బిల్లును వ్యతిరేకించాలా? ఈ రెండు పార్టీలు పార్లమెంట్లో పెద్దగా గళం విప్పనప్పటికీ సంకీర్ణ ధర్మానికి కట్టుబడి ఉండవచ్చు. అయితే ఈ బిల్లును జాయింట్ పార్లమెంటరీ కమిటీ జేపీసీకి పంపించినంత మాత్రాన ఆయా పార్టీలపై ఒత్తిడి లేకుండా ఏమీ ఉండదు. జేపీసీ ముస్లిం అభ్యంతరాలను రూలింగ్ చేసి కొన్ని చిన్న కాస్మెటిక్ సవరణలతో బిల్లును తిరిగి పార్లమెంటుకు పంపితే ఈ సంకీర్ణ భాగస్వాములకు అప్పుడు నిజమైన పరీక్ష అవుతుంది.
బిల్లులో ముస్లిం వ్యతిరేక ఎజెండా స్పష్టంగా ఉంది. కానీ అంత స్పష్టంగా కనిపించని విషయం ఏమిటంటే వక్ఫ్ పరిపాలనను రాష్ట్ర ప్రభుత్వాల నుండి కేంద్ర ప్రభుత్వానికి తీసుకురావడం. అది ప్రతి రాష్ట్ర ప్రభుత్వానికి ఆశ్చర్యం కలిగించే అంశం. కానీ దురదృష్టవశాత్తు ఈ అంశం దాదాపుగా ఎవరు గుర్తించలేదు. ఇప్పటి వరకు రాష్ట్రాల్లోని వక్ఫ్ బోర్డులు రాష్ట్ర ప్రభుత్వాలు పర్యవేక్షించాయి. కానీ ఇప్పుడు వక్ఫ్ విషయంలో ప్రతిపాదిత సవరణలు ఇతరులతో పాటు నిబంధనలు రూపొందించడం, రికార్డులు, డేటాల నిర్వహణ, సూచనల వంటివి అందిస్తాయి. రాష్ట్ర ప్రభుత్వాలను దాదాపు పూర్తిగా మినహాయించడానికి కేంద్ర ప్రభుత్వం ఆడిన నాటకంగా మనం దీన్ని అర్థం చేసుకోవాలి. రాజకీయ కోణంలో కాకుండా బీజేపీ నేతృత్వంలోని ప్రభుత్వం ఈ వివాదాస్పద బిల్లుతో ప్రాథమికంగా అసమంజసమైన, లౌకిక, రాజ్యాంగ విరుద్ధమైన ముస్లింల పట్ల వివక్ష చూపే విధంగా ఏమి సాధించాలనుకుంటుందో చూస్తే కొంత ఆసక్తికరంగా ఉంటుంది. ప్రతిపాదిత బిల్లులోని కొన్ని సాధారణ తప్పుడు కథనాలను ఒక్కసారి చూద్దాం. మొదటిది, దేశవ్యాప్తంగా ఉన్న వక్ఫ్ బోర్డులు పెద్ద ఎత్తున ప్రభుత్వ భూములను ఆక్రమించుకొని వాటిని వక్ఫ్ భూ ప్రకటించాయని చాలా కాలం నుండి ప్రచారం చేశారు. తత్ఫలితంగా ప్రజల మనసులలో ఇదే అభిప్రాయం నాటుకుపోయింది. దీనికి పర్యవసానంగా వక్ఫ్ బోర్డు భారతదేశంలో మూడవ అతిపెద్ద ల్యాండ్ బ్యాంకును కలిగి ఉందని మరొక తప్పుడు కథనం సృష్టించారు. ప్రభుత్వంలోని సీనియర్ స్థాయి అధికారులు కూడా ఈ కథనానికి పక్షపాతిగా ఉన్నారు. ఇది వక్ఫ్పై అసూయ, ద్వేషాన్ని సృష్టించింది. కానీ ఈ వాదన ప్రజలను తప్పుదారి పట్టించేది, సత్యదూరంగా ఉంది. ఈ విషయంలో నిర్దిష్ట డేటా లేకపోవడం ఈ కథనం వైరల్గా మారడానికి సహాయపడుతుంది. వాస్తవం ఏమిటంటే సచార్ కమిటీ అంచనా ఆధారంగా ఈ సమస్యపై అందుబాటులో ఉన్న ఖచ్చితమైన డేటా ప్రకారం భారతదేశం అంతటా వక్ఫ్ ఆస్తుల కింద ఉన్న మొత్తం లక్షల ఎకరాల భూమి ఉంది. మరొక ఆరోపణ ఏమిటంటే వక్ఫ్ ట్రిబ్యునల్ భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ మూడు వందల ఇరవై మూడు ఏ బి కింద ఏర్పాటు చేయనందున ఇవి చట్టబద్ధమైనవి లేదా రాజ్యాంగబద్ధమైనవి కాదని వక్ఫ్ ట్రిబ్యునల్ను వ్యతిరేకిస్తున్న వారు కూడా ఆరోపిస్తున్నారు. ఈ అభిప్రాయానికి వారి అజ్ఞానమే కారణం. ఆర్టికల్ మూడు వందల ఇరవై మూడు ఏ సేవా విషయాల కోసం అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్ రాజ్యాంగాన్ని మాత్రమే నిర్దేశిస్తుంది. ఇతర ట్రిబ్యునళ్లు కేంద్రపాలిత రాష్ట్రాల శాసన అధికారాల క్రింద ఏర్పాటవుతాయి. ఉదాహరణకు ఆదాయ పన్ను చట్టం పంతొమ్మిది వందల అరవై ఒకటిలోని సెక్షన్ రెండు వందల యాభై రెండు ద్వారా ఆదాయపు పన్ను అప్పీలేట్ ట్రిబ్యునల్ ఏర్పాటైంది. ఎండోమెంట్ చట్టం అలాగే ఏర్పాటైంది. అదేవిధంగా వక్ఫ్ ట్రిబ్యునల్ ఏర్పాటైంది. కాబట్టి వక్ఫ్ ట్రిబ్యునల్ రాజ్యాంగంలో చట్టవిరుద్ధంగా ఏర్పాటు చేశారన్న వాదన పూర్తిగా తప్పు. వక్ఫ్ బోర్డులపై మరో ఆరోపణ ఏమిటంటే వక్ఫ్ ట్రిబ్యునల్లో ఇస్లాం ధర్మం గురించి అవగాహన ఉన్న సభ్యుడిని నియమించారు. అయితే హిందూ ధర్మదాయ విషయాలలో హిందూ శాస్త్రాలపై అవగాహన ఉన్న హిందువులను నియమించరు అని తప్పుడు వాదన లేవనెత్తారు. ఇది కూడా సరైనది కాదు. ఎండోమెంట్స్ చట్టం ప్రకారం అదనపు కమిషనర్ తప్పనిసరిగా హిందువై ఉండాలి. కాబట్టి ఎండోమెంట్స్ ట్రిబ్యునల్లో తప్పనిసరిగా హిందూ సభ్యుడు ఉండాలి. అయితే వక్ఫ్ ట్రిబ్యునల్ కూర్పును మార్చాలని హిందుత్వ సంస్థలు కోరుతున్నాయి. అయితే తాజాగా హిందూ ట్రిబ్యునల్లో తప్పనిసరిగా హిందూ సభ్యుడు ఉండాలి. కానీ వక్ఫ్ ట్రిబ్యునల్లో ముస్లిం చట్టం గురించి తెలిసిన సభ్యుడు ఉండాల్సిన అవసరం లేదు అని వారు వాదిస్తున్నారు. ఇంకో ఆరోపణ ఏమిటంటే వక్ఫ్ ఉద్యోగి పబ్లిక్ సర్వెంట్ అయితే హిందూ శంకరాచార్యను ఎందుకని పబ్లిక్ సర్వెంట్గా పరిగణించరని అంటున్నారు. ఇది తప్పుదారి పట్టించే పోలిక.
వాస్తవాలను వక్రీకరించే సాధారణ సందర్భం. హిందూ శంకరాచార్య ఒక ముస్లిం అలీంలాగా ఎండోమెంట్ ఉద్యోగి కాదు, లేదా ఇమాం వక్ఫ్ ఉద్యోగి కాదు. ఇద్దరికీ ప్రభుత్వ సేవకుడి హోదా రక్షణ లేదు. వక్ఫ్ చట్టంలోని సెక్షన్ నూట ఒకటి రెండు వక్ఫులోని ప్రతి ముతవల్లి మేనేజింగ్ కమిటీలోని ప్రతి సభ్యుడు బోర్డు ద్వారా లేదా ఏదైనా వక్ఫ్ దస్తావేజు ప్రకారం నియమించిన ప్రతి కార్యనిర్వాహక అధికారి వక్ఫులో పదవి ఉన్న వ్యక్తిగా పరిగణిస్తారు. భారతీయ శిక్షాస్మృతి పద్దెనిమిది వందల అరవై నలభై ఐదులోని సెక్షన్ ఇరవై ఒకటవ అర్థంలో ప్రభుత్వ సేవకుడిగా ఉండాలి. కాబట్టి ఎండోమెంటు, వక్ఫ్ నిర్వాహకులు ఇద్దరు పబ్లిక్ సర్వెంట్గా పరిగణిస్తారు. వక్ఫ్ బోర్డులపై ఉన్న ఇంకో తప్పుడు వాదన ఏమిటంటే వక్ఫ్ ఆస్తులకు చట్టం నుండి రక్షణ ఉంటుందని, అయితే హిందూ ఎండోమెంట్ ఆస్తులు చట్టం పరిధిలోకి వస్తాయని సమాజంలోని ఒక నిర్దిష్ట వర్గం వాదించింది. ఇది దారుణమైన అమాయకత్వం. ఈ విషయంలో తమిళనాడు హిందూ మత ధర్మాదాయ చట్టం పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలోని సెక్షన్ నూట తొమ్మిదిని మనం తెలుసుకోవాల్సిందే. మతపరమైన సంస్థ ఆస్తుల రికవరీ కోసం పంతొమ్మిది వందల అరవై మూడు సెంట్రల్ యాక్టు ముప్పై ఆరో వర్తించదని ఇందులో స్పష్టంగా పేర్కొన్నారు. ఇక వక్ఫ్ చట్టం పంతొమ్మిది వందల తొంభై ఐదు సెక్షన్ నూట ఏడు ఇలా ఉంది. వక్ఫ్ ఆస్తుల పునరుద్ధరణ కోసం పంతొమ్మిది వందల అరవై మూడు చట్టం ప్రకారం ఒక వక్ఫులో ఉన్న స్థిరాస్తిని స్వాధీనం చేసుకోవడం కోసం లేదా ఏదైనా ఆసక్తి కలిగి ఉన్న దావాకు వర్తించదు. మరో వాదన ఏమిటంటే వక్ఫ్ చట్టం పంతొమ్మిది వందల తొంభై ఐదులోని సెక్షన్ మూడు ఆరు ప్రకారం యూజర్ ద్వారా వక్ఫ్ అనేది ఆస్తులను ఆక్రమించుకునే మార్గమని ఆరోపించారు. ఇది కూడా నిజం కాదు. దీన్ని సరిగ్గా అర్థం చేసుకోకపోవడం వల్ల ఈ తప్పుడు భావన ఏర్పడింది. మన దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత మొదటిసారిగా పంతొమ్మిది వందల యాభై నాలుగులో ఈ వక్ఫ్ చట్టాన్ని అప్పటి ప్రభుత్వం తీసుకొచ్చింది. అయితే ఆ తర్వాత పలుమార్లు ప్రభుత్వం ఆ వక్ఫ్ చట్టాన్ని సవరించింది. ఇందులో భాగంగానే పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఈ వక్ఫ్ చట్టాన్ని మరిన్ని అధికారాలను కట్టబెట్టింది. ఆ తర్వాత రెండు వేల పదమూడులో కాంగ్రెస్ నేతృత్వంలోని యూపీఏ టూ ప్రభుత్వం మరొకసారి సవరణ చేసింది. ఈ వక్ఫ్ చట్టంలో పేర్కొన్న నిబంధనల ప్రకారం వక్ఫ్ బోర్డులను విశేష అధికారాలు కల్పించారు. ఈ బోర్డు నియమాలను ఏ కోర్టులోనూ సవాల్ చేయలేని విధంగా ఎవరి ఆస్తులనైనా స్వాధీనం చేసుకునేందుకు ప్రత్యేక అధికారాలు కల్పించారు. ప్రస్తుతం దేశంలో ముప్పై వరకు వక్ఫ్ బోర్డులు ఉన్నాయి. అసలు వక్ఫ్ చట్టానికి కేంద్రం తీసుకొచ్చిన సవరణలు ఓసారి పరిశీలిద్దాం. ఈ సవరణ బిల్లుల్లో పేర్కొన్న దాని ప్రకారం వక్ఫ్ అంటే కనీసం ఐదేళ్లుగా ఇస్లాంను ఆచరిస్తున్న వ్యక్తి తన యాజమాన్యంలోని ఆస్తిని విరాళంగా ఇవ్వడం. ప్రతిపాదిత సవరణ ప్రకారం వక్ఫ్ భూమిని సర్వే చేసే అధికారం అడిషనల్ కమిషనర్ నుంచి ఆ జిల్లా కలెక్టర్ లేదా డిప్యూటీ కమిషనర్కు బదలాయించారు. సెంట్రల్ వక్ఫ్ కౌన్సిల్, రాష్ట్ర వక్ఫ్ బోర్డులో ఇద్దరు ముస్లిమేతర ప్రతినిధులు ఉంటారు. కొత్త నిబంధనల ప్రకారం బోహరాలు, అగాఖానీ వర్గాలకు ప్రత్యేక వక్ఫ్ బోర్డు ఏర్పాటు ప్రస్తావన ఉంది. వక్ఫ్ ఆస్తుల రిజిస్ట్రేషన్ సెంట్రల్ పోర్టల్ డేటాబేస్ ద్వారా జరుగుతుంది. ఈ పోర్టల్లో ముత్వల్లి వక్ఫ్ ఆస్తుల వివరాలను పొందుపరచాల్సి ఉంటుంది. దానితో పాటు ఏడాదికి ఐదు వేల రూపాయల్లోపు ఆదాయం మాత్రమే ఉన్న ఆస్తులకు సంబంధించి వక్ఫ్ బోర్డుకు చెల్లించాల్సిన మొత్తాన్ని కూడా ఏడు శాతం నుంచి ఐదు శాతానికి తగ్గించారు. కొత్త ప్రతిపాదనల ప్రకారం ఒక ఆస్తి వక్ఫ్కి చెందినదా కాదా అని నిర్ణయించే హక్కు వక్ఫ్ బోర్డుకు ఉండదు. ప్రస్తుతం ఉన్న ముగ్గురు సభ్యుల వక్ఫ్ ట్రిబ్యునల్ ఇద్దరు సభ్యులకే పరిమితం కానుంది. ఈ ట్రిబ్యునల్ నిర్ణయాలు కూడా అంతిమం కావు. ఏవైనా అభ్యంతరాలుంటే ట్రిబ్యునల్ నిర్ణయాలను తొంభై రోజుల్లో హైకోర్టులో సవాల్ చేయొచ్చు. కొత్త బిల్లుతో వక్ఫ్ చట్టంలోని లిమిటేషన్ యాక్ట్ నిబంధనలను అమలు చేయాల్సిన అవసరం లేదు. అంటే వక్ఫ్ భూమిని ఆక్రమించుకొని పన్నెండేళ్లుగా అనుభవిస్తున్న వ్యక్తులు ఈ సవరణతో ఆ భూమికి యజమానులుగా మారుతారు. బోహారాలు, అగాఖానీల కోసం ప్రత్యేక ఔకాఫ్ బోర్డు ఏర్పాటుకు కూడా బిల్లు కల్పించాలని కోరింది. వక్ఫ్ బోర్డులో మహిళలను చేర్చడాన్ని ప్రభుత్వం తీసుకొస్తున్న సవరణలు తప్పనిసరి చేశాయి. మొత్తంగా ముస్లిం సమాజం నుంచి వస్తున్న డిమాండ్ల మేరకే ఈ మార్పులు చేస్తున్నట్లు ప్రభుత్వ వర్గాలు అబద్ధాలు వల్లించాయి. కొత్త బిల్లు అమల్లోకి వస్తే జిల్లా కలెక్టర్లు రూపొందించిన వాస్తవ అంచనా విలువ మేరకు వక్ఫ్ బోర్డులు తమ ఆస్తులను తప్పనిసరిగా నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. బీజేపీ సర్కార్ ఎప్పటి నుంచో ఈ సవరణల గురించి ఆలోచిస్తుందని, ఇది సరైన నిర్ణయం కాదని All India Muslim Personal Law Board ఇదివరకే ఈ బిల్లును వ్యతిరేకించింది. అయితే చాలామంది ముస్లిం ప్రముఖులు నూతన సవరణలపై అభ్యంతరాలను వ్యక్తం చేశారు. మొదటిది ఏంటంటే ప్రతిపాదిత సవరణ వక్ఫ్ ఆస్తుల రిజిస్ట్రేషన్ను ప్రక్రియను మరింత గందరగోళంగా మారుస్తుందని రాజ్యసభ సభ్యుడు మాజీ డిప్యూటీ చైర్మన్ రెహమాన్ ఖాన్ అన్నారు. దానితో పాటు ఇప్పటికే అనేక బాధ్యతలతో సతమతమవుతున్న కలెక్టర్లు లేదా డిప్యూటీ కమిషనర్లకు ఈ బాధ్యతలను అప్పగించడం పెద్ద తప్పని ఆయన అన్నారు. వక్ఫ్ బోర్డులు సెంట్రల్ వక్ఫ్ కౌన్సిల్లో ముస్లిమేతరులకు రెండు పదవులను రిజర్వ్ చేయడం పర్వాలేదు. అయితే హిందూ దేవాలయాల బోర్డుల్లోనూ ముస్లింలకు అలాంటి రిజర్వేషన్లు కల్పిస్తారా? మరో చెత్త విషయం ఏంటంటే వక్ఫ్ చట్టంలోని లిమిటేషన్ యాక్ట్ నిబంధనలను ఉపసంహరించుకోవడం అని రెహమాన్ ఖాన్ అన్నారు. ఈ సవరణను చట్టంగా ఆమోదిస్తే వక్ఫ్ ఆస్తులు భారీగా తగ్గిపోతాయి. ఎందుకంటే తొంభై తొమ్మిది శాతం వక్ఫ్ ఆస్తులు ఆక్రమణలోనే ఉన్నాయి. దేశంలోని అనేక ప్రాంతాలు, మరీ ముఖ్యంగా హర్యానా, పంజాబ్ వంటి రాష్ట్రాల్లో ఆక్రమణకు గురైన వేలాది ఎకరాలకు ఆ ఆక్రమణదారుల యజమానులు అవుతారు అని రెహమాన్ ఖాన్ ఓ ఆంగ్ల వార్తా సంస్థతో చెప్పారు. కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో మైనార్టీ వ్యవహారాల మంత్రిగా పనిచేసిన రెహమాన్ ఖాన్ పంతొమ్మిది వందల తొంభై ఐదు వక్ఫ్ చట్టం ద్వారా వక్ఫ్ చట్టాలలో గణనీయమైనటువంటి మార్పులను ప్రవేశపెట్టారు. బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం తీసుకువచ్చిన సవరణల పారదర్శకత యొక్క జవాబుదారితనం తీసుకురావడానికి ఉద్దేశించలేదని ఆయన అన్నారు. అది దేశవ్యాప్తంగా ఉన్న వక్ఫ్ బోర్డుల నియంత్రణలో ఉన్న ముస్లిం మతపరమైన ఆస్తులపై నియంత్రణను స్వాధీనం చేసుకునే పరోక్ష ప్రయత్నం. ప్రస్తుతం వక్ఫ్ బోర్డు దేశవ్యాప్తంగా తొమ్మిది పాయింట్ నాలుగు లక్షల ఎకరాలలో విస్తరించున్న ఎనిమిది పాయింట్ ఏడు లక్షల ఆస్తులను నియంత్రిస్తుంది. భారతీయ రైల్వేలు, రక్షణ మంత్రిత్వ శాఖ ద్వారా వక్ఫ్ బోర్డు మూడవ అతిపెద్ద భూ యజమానిగా నిలిచింది. వక్ఫ్ భూమి చాలా వరకు అభివృద్ధి చెందలేదని, బంజరుగా ఉందని, రక్షణ లేదని రెహమాన్ ఖాన్ అన్నారు. దీంతో అనధికార వ్యక్తులు భూ ఆక్రమణలకు పాల్పడ్డారు. యాజమాన్యం విషయంలోనూ ప్రభుత్వంతో వివాదాలున్నాయి. ఆక్రమణలను తొలగించేందుకు వక్ఫ్ బోర్డుకు సరైన యంత్రాంగం కూడా లేదని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. పంతొమ్మిది వందల తొంభైలో మొదటి జాయింట్ పార్లమెంటరీ కమిటీ నివేదికలో ప్రతి రాష్ట్రంలోని వక్ఫ్ ఆస్తుల స్థితిగతులను హైలైట్ చేశామని, ఈ నివేదిక పార్లమెంట్ సెలెక్ట్ కమిటీ ఫలితాల ఆధారంగా వక్ఫ్ పనితీరును మెరుగుపరచడానికి రెండు వేల పదమూడులో ఒక ప్రణాళికను ప్రభుత్వానికి సమర్పించినట్లు ఆయన చెప్పారు. అంతకుముందు పంతొమ్మిది వందల తొంభై ఐదులో వక్ఫ్ చట్టంలో అనేక సవరణలు ప్రవేశపెట్టామన్నారు. కొత్త సవరణలు వక్ఫ్ ఆస్తుల అభివృద్ధి గురించి మాట్లాడడం లేదని అన్నారు. ప్రభుత్వం రెండు వేల పదమూడు సిఫార్సులను అమలు చేస్తే వక్ఫ్ అభివృద్ధిలో నిజమైన పురోగతి సాధించవచ్చు. వక్ఫ్ ఆస్తుల నుంచి అక్రమాల తొలగింపుపై కూడా కొత్త సవరణలు మౌనంగా ఉన్నాయి. రెండు వేల పదమూడు సిఫార్సుల ప్రకారం సుదీర్ఘ విధానాలు పాటించకుండా వక్ఫ్ ఆస్తుల నుంచి అక్రమాలను తొలగించేందుకు జిల్లా మేజిస్ట్రేట్లకు అధికారాలు ఇచ్చారు. ప్రస్తుత ప్రభుత్వం వక్ఫ్ బోర్డు ఏ భూమినైనా వక్ఫ్ భూమిగా ఏకపక్షంగా క్లెయిమ్ చేసేలా ఊహాజనిత దృశ్యాన్ని సృష్టించిందని ఖాన్ చెప్పారు. దీంతో ప్రజలు వారి మదిలో భయం నెలకొంది. వక్ఫ్ ప్రాథమిక ప్రమాణాలకు అనుగుణంగా ఉంటే వక్ఫ్ బోర్డు ఏదైనా ఆస్తిని వక్ఫ్ ఆస్తిగా ప్రకటించవచ్చని ఆయన స్పష్టం చేశారు. ఎవరైనా కాదని భావిస్తే వక్ఫ్ బోర్డు దావాను సవాల్ చేయడానికి వక్ఫ్ ట్రిబ్యునల్ ఉంది. మతపరమైన ప్రయోజనాల కోసం ఆస్తులను కేటాయించడం కొత్తేమీ కాదు. శతాబ్దాలుగా ప్రజలు తమ ఆస్తులను వక్ఫ్ అంకితం చేస్తున్నారని రెహమాన్ ఖాన్ అన్నారు. వక్ఫ్ బోర్డులు సెంట్రల్ వక్ఫ్ కౌన్సిల్లో మహిళా సభ్యుల నియామకానికి సంబంధించి పంతొమ్మిది వందల తొంభై ఐదులో వక్ఫ్ చట్టంలోనే ప్రతి రాష్ట్ర వక్ఫ్ బోర్డులో ఇద్దరు మహిళా సభ్యులు ఉండేలా నిబంధన పెట్టారన్నారు. సెంట్రల్ వక్ఫ్ కౌన్సిల్లో ఇద్దరు మహిళా సభ్యులకు కూడా నిబంధన ఉంది. ఇది బీజేపీ చేస్తున్న ప్రచారం కొత్తదేమి కాదని మాజీ ఎంపీ ఖాన్ అన్నారు. వక్ఫ్ బోర్డులు సెంట్రల్ వక్ఫ్ కౌన్సిల్కు ఇద్దరు హిందూ సభ్యులను తీసుకురావడానికి తక్షణ కారణం లేదని ఆయన అన్నారు. ముస్లింలను వర్గాలుగా చిత్రీకరించడమే దీని లక్ష్యమని ఆయన అభిప్రాయపడ్డారు. వక్ఫ్ బోర్డుల్లో ముస్లిమేతరులను చేర్చడాన్ని వ్యతిరేకిస్తే తాము హిందూ వ్యతిరేకులమని చెప్తారని అన్నారు. అయితే దేవాలయాలు, గురుద్వారాలలో లేదా ఇతర మత సంస్థల నిర్వహణ సంస్థల్లో ముస్లింలను ఎందుకు అనుమతించలేదో వారు సమాధానం చెప్తారా? తిరుమల తిరుపతి దేవస్థానం వంటి చట్టబద్ధమైన సంస్థకు కూడా ముస్లిం ప్రతినిధి లేరు కదా అని రెహమాన్ ఖాన్ ప్రశ్నలు సంధించారు. సున్నీ వక్ఫ్ బోర్డులలో ఆగాఖానీలు, బొహరాలకు ప్రాతినిధ్యం గురించి మాట్లాడుతూ ఆగాఖానీలు, బొహరాలు, షియా శాఖల వారికి ఇప్పటికే ప్రత్యేకమైన వక్ఫ్ బోర్డులు ఉన్నాయని చెప్పారు. ఈ వాదనలో అసలు లాజిక్ లేదు. అగాఖానీలు, బోహ్రాస్ వంటి నిర్దిష్ట వర్గాలను చేర్చడం ముస్లిం సమాజంలో మరింత విభజనను సృష్టించే అవకాశం ఉంది. సర్వే కమిషనర్ల స్థానంలో జిల్లా కలెక్టర్లను నియమించడం సమస్యాత్మకంగా మారుతుందన్నారు.
సర్వే కమిషనర్ ఎన్నికల కమిషనర్ వలె స్వతంత్రంగా ఉన్నారు. ఒక సర్వే కమిషనర్తో వక్ఫ్ బోర్డు ఒక చోట వ్యవహరించేది. ప్రతి రాష్ట్రంలో డజన్ల కొద్ది కలెక్టర్లు ఉన్నందున వక్ఫ్ బోర్డులు అనేక చోట్ల అధికారులతో వ్యవహరించాల్సి ఉంటుంది. ఇది వక్ఫ్ బోర్డులపై పని భారాన్ని పెంచుతుందని రెహమాన్ ఖాన్ అభిప్రాయపడ్డారు. వక్ఫ్ బై యూజర్ నిబంధనను తొలగించడం వల్ల వేలాది భూ వివాదాలు తలెత్తుతాయని ఆయన అన్నారు. ప్రార్థనా స్థలాలు ఆగస్టు పదిహేను పంతొమ్మిది వందల నలభై ఏడున అలాగే ఉంచాలని నిర్ణయించిన ప్రార్థనా స్థలాల చట్టం పంతొమ్మిది వందల తొంభై ఒకటికి ఇది ఉల్లంఘనగా అవుతుంది. వక్ఫ్ ఆస్తులను అభివృద్ధి చేయాలని జేపీసీ సచార్ కమిటీ సిఫార్సు చేశాయన్నారు. కానీ వక్ఫ్ శాఖ వద్ద నిధులు లేవు. జేపీసీ సచార్ కమిటీ ఐదు వందల కోట్ల కార్పస్ ఫండ్తో కార్పొరేషన్ను ఏర్పాటు చేయాలని ప్రతిపాదించాయి. వక్ఫ్ ఆస్తులను సరిగా అభివృద్ధి చేస్తే దుకాణాల రూపంలో ఇంకా ఎన్నో విధాలుగా ఎంతోమందికి ఉపాధి కల్పించవచ్చు. దుకాణాలు పెరిగితే వ్యాపారం కూడా పెరిగి పన్నులు కూడా వస్తాయని మరికొందరి అభిప్రాయం.